గోదావరి నదిలో ఇసుక దొంగలు, గోదావరి నదిలో ఇసుక దొంగలు ఎట్టబడ్డారో చూడండి. సీఎం వద్దన్నాకే జోరుగా దందా, ఇష్టారాజ్యంగా ఇసుక అక్రమ రవాణా, చెన్నూరు నుంచి ములుగు దాకా గోదావరి బెల్ట్లో దూసుకెళ్తున్న లారీలు, రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక తరలింపు చూసి చూడనట్టు వదిలేస్తున్న పోలీసులు. ఓడెడ్లో ఓడెడ్లో పొలాల్లో ఇసుక మేటల పేరుతోటి మానేరు ఖాళీ చేసేస్తా ఉన్నారు. పొరుగు రాష్ట్రం నుంచి వస్తున్న ఇసుక భద్రాద్రిలో ఇంకా దొరకని ఇసుక లారీల ఆచూకీ. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా ఉండొద్దని కొద్ది రోజుల క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. కానీ సీఎం సీఎం ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో ఇసుక అక్రమ దందా ఆగడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మరింత పెరిగింది. గోదావరి బెల్ట్ మొత్తం ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అటు మానేరు పైన మానేరు నదిని కూడా అక్రమార్కులు ఖాళీ చేస్తున్నారు. వరద ఇసుక మేటల సాకుతో మానేరులోని ఇసుకను తోడేస్తున్నారు. పోలీసులు, మైనింగ్ అధికారుల అధికారులు మాత్రం చోద్యం చూస్తా ఉన్నారు. ఇక చూడండి, ఇంకా నిన్న చాలా వీడియోలు కూడా వచ్చినాయి, ఒకటి రెండు చూపిస్తాం మీకు. ఎంత దుర్మార్గంగా ఉన్నదంటే చూడండి, ఇగో ఇక చూడండి చూడండి ఎట్లా ఉందో, ఎంత ఇసుక దందా. ఇవన్నీ మళ్ళా మన అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఇవన్నీ. ఇది చెన్నూరులో ఉన్నటువంటి కథ. ఇక చూడండి ఎంత పొడుగున్నాయి చూడ్రి, ఎట్లా తోడేస్తున్నారు ఇసుక. ఇంకెంత పొడుగుతున్నాడు ఆయన ఇది, ఓ కొడుక. అది అట్లా, ఇదేమి ఇట్లా, ఇది చెన్నూరులోనే ఆయన ఇదంతా. చూడండి చెన్నూరులో ఎట్లా తోడేస్తున్నారు. మరి ఇసుక లారీలు దందా అంతా ఎక్కడిది? పేరుకేమో ఒకటే డీడీ ఉంటుంది, ఆ ఒక డీడీ పేరు చెప్పి పది లారీలు అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. ఇదంతా దందా జోరుగా జరుగుతూ ఉంది. అంటే రేపటి ఎన్నికల కోసం సంపాదించుకుంటారు గట్టిగా. చూడండి చూడు, ఇది ఇక ఇది ఇలా ఉంటే ఇంకొక వైపు మన మన తప్పిపోయినటువంటి ఇసుక లారీలు ఇంకా భద్రాద్రిలో తప్పిపోయినటువంటి ఇసుక లారీలు ఇంకా దొరకలే. పదిహేడు, మొత్తం పదిహేడు లారీలు, ఆ పదిహేడులకెళ్ళి ఏడు తప్పిపోయినాయి. ఇప్పటిదాకా ఆచూకీ లేదు, వాటి నెంబర్లు తెలియదు, ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు అనమాట. అంటే అధికారులు ఈ విధంగా ఉన్నారు. అధికారులు కాదు నాయన, ఇందులో ఏంటంటే అది మరి మంత్రి సీతక్కకు సంబంధించినటువంటి లారీలా, లేకపోతే ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి లారీలా, లేకపోతే వాళ్ళ తమ్ములయా, వాళ్ళ వాళ్ళ అనుచర గళానివా ఎవరో తెలియదు. కానీ మొత్తానికైతే ఈ ప్రభుత్వ పెద్దల హస్తం ఉంది కాబట్టే కనిపించకుండా పోయినటువంటి ఏడు లారీలు ఇప్పటిదాకా ఎక్కడ కూడా దొరకడం లేదు, వాటి ఆచూకీ కూడా కనపడతలేదు. మంత్రి సీతక్కనేమో బెల్లం కొట్టిన రాయి లెక్క సప్పుడు చేస్తలేదు మేడారంలో కూర్చొని. ఏమనుంటే మేడారం అయిపోయినాక మాట్లాడుతుందంట. ఏం మాట్లాడుతుంది అప్పటిదాకా ఇదంతా మర్చిపోతారు జనాలు, దాని గురించి మాట్లాడుకోవడానికి ఏముండదు కాబట్టి అది అయిపోయినాక మాట్లాడతా అని చెప్పేసి సీతక్క చెప్తా ఉంది. ఈ విధంగా ఇసుక దందా జోరుగా జరుగుతూ ఉంది. ఈ ఇది ఇందిరమ్మ రాజ్యం అన్నమాట. సీతక్క చెప్పే ఇందిరమ్మ రాజ్యం ఇదే.